అందరికీ నమస్కారం. సమ్మర్ వచ్చిందంటే చాలామంది ఇళ్లలో నిలవ పచ్చళ్ళు పట్టుకుంటుంటారండి. అలాంటి వాళ్ళు కారం కూడా బయట కొనుక్కోకుండా మీరే ప్రిపేర్ చేసుకుంటే క్వాలిటీ ఉంటుంది, ఆ కారంలో ఘాటు కూడా ఉంటుంది. దానికి మీరు చేయాల్సిందల్లా, రైతు బజార్లో మీకు దొరుకుతాయి గుంటూరు మిర్చి అని అమ్ముతారు. కొంచెం సన్నగా ఉన్న కాయలు చూసుకుని తెచ్చుకున్నారనుకోండి, మీరు ఎప్పుడైనా సరే కాయలు ఇలా ఊపితే మీకు అందులో గింజల సౌండ్ వినపడాలి. అంత ఎండిన కాయలు అయితే మీకు కారం పట్టుకోవడానికి చాలా బాగుంటాయి. సో ఒకవేళ మీకు అలా అనిపించలేదు అనుకోండి, తెచ్చుకున్న తర్వాత అయినా సరే ఒక 1 డే లేదా హాఫ్ డే ఎండ బాగా ఉంటుంది కాబట్టి ఏదైనా పేపర్ మీద వేసి ఎండబెట్టుకుని ఆ తర్వాత వాటిని తొడాలు తీసుకోవాలి.
మిషన్ ఎత్తేయమ్మా కొంచెం
కాయలన్నీ కూడా తొడాలు తీసేసి
ఇక్కడ.
రెండు రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. అప్పుడు మీకు మిక్సీలో ఫ్రీగా గ్రైండ్ అవుతాయి.
ఇప్పుడు కరివేపాకు ఎండిపోతుంది, అది ఎండిపోతుంది, ఇది ఎండిపోతుంది.
అలాగే కాయలు ఎర్రగా ఉన్నాయి చూసి తీసుకోండి. అక్కడక్కడ మచ్చలు ఉన్నాయి అలాంటివి తీసుకుంటే వాటిలో ఘాటు అంతగా ఉండదు.
తుమ్మలేక దగ్గలేక
సో తొడాలు తీసేసి ఇలా రెండు రెండు ముక్కలు కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మనకు మెత్తగా గ్రైండ్ అయిపోవాలండి. సో ఇలా మెత్తగా గ్రైండ్ అయిపోయిన తర్వాత పిండి జల్లెడ ఉంటుంది. పిండి జల్లెడలో మీరు జల్లించుకుంటే ఆ పిండిలో మెత్తగా అయిపోయిందంతా కిందకి దిగిపోతుంది. మీకు మొత్తం దిగిపోయింది అనుకోండి, ఫైన్, ప్రాబ్లమే లేదు. కానీ పైన అంత ఫైన్గా దిగకపోతే కొద్దిగా మిగిలిపోతుంది. చూసారు కదా, ఆ మెరుకుల్లా ఉంది కదా, ఆ మెరుకులు మిగిలిపోయినప్పుడు వాటిని ఏం చేస్తారంటే వాటిని మళ్ళీ మిగతా మిరపకాయలతో పాటు ఇంకొకసారి గ్రైండ్ చేయండి. అంతే, సేమ్ మళ్ళీ ఆ మిరపకాయలతో మళ్ళీ గ్రైండ్ చేశారనుకోండి, ప్రతిసారి మిగిలిన మెరుకుల్ని మీరు ఇలాగే గ్రైండ్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా మీకు లాస్ట్లో మిగిలిపోయిన కొద్దిగా మెరుకులను కూడా దాంట్లో కలిపేసుకుని దీంతో మీరు పచ్చళ్ళు పట్టుకున్నారనుకోండి, చెప్పాను కదా టేస్ట్ బాగుంటుంది.
చలా
మీరు కల్తీ బయట కారపొళ్ళు కల్తీ అమ్ముతారని చెప్పి మనం అప్పుడప్పుడు వింటుంటాం.
కారం కాదు అది సరిగ్గా
సో కల్తీ అవ్వడానికి అవకాశం లేకుండా ఘాటుతో ఘాటు ఉండి మంచిగా మీరు అనుకున్న పచ్చళ్ళు అనుకున్నట్టుగా వస్తాయి అన్నమాట.
ఎంత అయిందా అని అది సరి కారం వచ్చిందా లేదా
సో ఇదే కారంతో చాలా పచ్చళ్ళు బట్టి కూడా నేను చూపిస్తాను.
చేసేసి మాకు
సో అవన్నీ తెలియాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి.
నీకు కారం.
మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్లో కామెంట్ చేయండి.
కదా, అలాగే కనబడుతుంది.